Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం గులాబీ పువ్వులకి మనం ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే మనం ఈ ఫర్టిలైజర్ కనుక ఇచ్చామంటే మనకి ఎప్పుడు పువ్వులు అనేది పూస్తూ ఉంటాయి. అలాగే చిగుర్లు కూడా మంచిగా మొక్క కూడా బుషీగా వస్తుందండి. మీరు మన ఇంట్లో దొరికే ఈ ఫర్టిలైజర్ అనేది వారానికి ఒకసారి ఇచ్చి చూడండి, మనకి ఎలా పువ్వులు పూస్తాయో అసలు మీరే నమ్మలేరు, అంత బాగా పూస్తాయి. అలాగే ఫర్టిలైజర్ చూసే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో దొరికే ప్రతిది కూడా మనకు మొక్కలకైతే బాగా ఉపయోగపడుతుందండి. ఆ ఫర్టిలైజర్ ఏంటో కూడా చూపిస్తాను. ముందుగా మనం గులాబీ మొక్కలు ఇలా పువ్వులు పూసినప్పుడు ఇలా మొత్తం కూడా ఫినిషింగ్ చేసేసుకోండి. మనం ఇలా ప్రూవింగ్ చేసుకోవడం వల్ల కొత్త చిగుళ్ళు అనేది మొక్కకి మంచిగా బ్రాంచెస్ వచ్చి మంచిగా మొక్క అనేది బుషీగా పెరుగుతుంది. అలాంటప్పుడు మనం ఇలా పువ్వులు ఉన్నప్పుడు ఇలాగే ఉంచకండి. కోసేసినప్పుడు ఒక కొంచెం కిందకి కట్ చేసేసామనుకోండి, 1 ఇంచ్ అలాగా, 1 ఇంచ్ కానివ్వండి 2 ఇంచ్ అలా కట్ చేసినప్పుడు మనకు మొక్క అనేది బుషీగా అక్కడక్కడే ఉంటుంది, మరి హైట్ పోకుండా కుండీకి సరిపడా ఉంటుందన్నమాట. అలాగే మనం ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు ఇలా ప్రూవింగ్ చేసుకుంటూ ఉండాలండి. అలాగే డ్రైనేజ్ హోల్ అనేది కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు వాటర్ ఎక్కువ నిలబడిందంటే మొక్క అనేది చనిపోయే అవకాశం ఉంటుందండి. అలాంటప్పుడు మనం డ్రైనేజ్ హోల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు మనం నీమ్ ఆయిల్ కానివ్వండి, లేదంటే ఆ వేపపిండి మట్టిలో మనం సాయిల్లో మిక్స్ చేసి ఇస్తూ ఉండాలండి. ఎందుకంటే వేరు పురుగు అలా పడకుండా మొక్క చనిపోకుండా డైబ్యాక్ సమస్య బారి పడుకోకుండా కూడా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు పసుపు కూడా మనం సాయిల్లో మిక్స్ చేసి ఇస్తూ ఉండాలండి. ఇలా మొక్క మొక్క కూడా మొత్తం ప్రూవింగ్ చేసుకొని మనం మొక్కలకు అనేది ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు. అలాగే సాయిల్ కూడా కొంచెం అనేది లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకొని మనం ఫర్టిలైజర్స్ అనేది ఇద్దామండి. ఇక్కడ మొక్కలు చూడండి, ప్రతి మొక్క కూడా మంచిగా బుషీగా అనేది వచ్చాయి. నేను దీనికి ఏ ఫర్టిలైజర్ ఇస్తున్నానో కూడా మీకు చూపిస్తానండి. మన మొక్కలు ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మంచిగా మనకి బుషీగా అనేది పెరుగుతాయి. ఇది మన ఇంట్లో ఉండే మజ్జిగ అండి. మీరు మజ్జిగ పారబోస్తూ ఉంటారా పులిసిపోయాయని? అలా పారబోయకండి. మనం ఇంట్లో పులిసిపోయిన మజ్జిగ ఉంటే మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనం పువ్వులు పోయిన మొక్కలకి ఈ ఫర్టిలైజర్ ఇస్తే మంచిగా మనకి పువ్వులు అనేది విపరీతంగా పూస్తాయి. నేను ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాసు మజ్జిగ అనేది ఇస్తున్నానండి. ఇలా మనం కొంచెం కొంచెంగా ప్రతి మొక్కకు కూడా ఇవ్వచ్చు. అలాగే పండ్ల మొక్కలు, సపోజ్ టమాటా మొక్కలు ఉన్నాయి కదండి, వాటికి మనం కాయలు రావట్లేదు, పూత నిలబడట్లేదు అనుకుంటే వాటికి కూడా మనం ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చండి. ప్రతి మొక్కలకు కూడా పనిచేస్తుంది. మనకి ఎక్కువ పువ్వులు అనేది ఈ ఫర్టిలైజర్ ద్వారా మనం పూస్తాయి అన్నమాట. చూసారు కదండి, మనం ఇంట్లో ఉండే మజ్జిగతోనే మనం ఎంత మిరాకిల్ చేయొచ్చో. మనకి పువ్వులు అనేది ఎక్కువగా పూస్తాయి. అలాగే పెస్ట్ను కూడా దూరం చేస్తుంది ఈ మజ్జిగ అనేది. పులిసిపోయిన మజ్జిగ పారబోయకుండా మన మొక్కలకు అనేది వాటర్ డైల్యూట్ చేసి ఇస్తూ ఉండండి.
ఇలా ప్రతీది కూడా మన వంటగదిలో ఉండేటి మన మొక్కలకు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.